Hello hi friends, welcome back to Usha Telugu vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు ఒక రిక్వెస్టెడ్ వీడియో అనుకోండి. సో ఇదైతే ఒక చెల్లి నన్ను పదే పదే అడుగుతూ ఉందన్నమాట. సో అక్క సిక్స్త్ మంత్ నుంచి ట్వెల్వ్ మంత్స్ బేబీస్కి ఎలాంటి food పెట్టాలి, సో మీరు ఎలాగా ఏమేమి food అనేది ప్రిపేర్ చేస్తున్నారు అని. సో నా కిడ్స్కి నేను ఏమైతే food పెట్టానో, సో ఎప్పటి నుంచి పెట్టానో, సో అది నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మీ అందరికీ ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను. సో నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారండి. సో వాళ్ళకి నేను ఎలాంటి food అయితే పెట్టున్నాను, సేమ్ నేను అదే నేను ఏ టైమ్స్లో ఏమేమి food పెట్టాను అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. అండ్ ఆ తర్వాత వచ్చేస్తే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ముందు ముందు చేసే మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు రావడానికి ఈజీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, నేనేం చేసేదాన్ని అంటే మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ లోపు ఒకసారి మదర్ ఫీడింగ్ అనేది ఇచ్చేదాన్ని. జస్ట్ అన్నప్రాసన అయిపోయిన తర్వాత నుంచి డే అనేది ఎలా స్టార్ట్ చేసేదాన్నో మీకు చెప్తున్నాను. జస్ట్ సిక్స్త్ మంత్లో మాత్రం అన్ అన్నం అనేది ఎక్కువ ఏం పెట్టమండి. జస్ట్ బేబీకి ఆ ఫంక్షన్ మాత్రం అలా చేస్తాం, కానీ అన్నం అనేది ఏమీ పెట్టము. జస్ట్ మార్నింగ్ లేచిన తర్వాత ఫైవ్ నుంచి సిక్స్ వరకు ఒక ఫీడింగ్ అనేది ఇచ్చేస్తే బేబీ పడుకుంటుంది. అలాగే సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ వరకు కూడా మనం నార్మల్గా ఇంట్లో ఇడ్లీ చేసుకుంటాం కదా, సో ఆ ఇడ్లీని కొంచెం తీసుకొని అందులో కాగబెట్టిన పాలు, కాచి చల్లార్చిన పాలు మాత్రమే యూజ్ చేయాలి. అండ్ పచ్చిపాలు యూజ్ చేయటం వల్ల అందులో బ్యాక్టీరియా అంతే ఉంటుంది కాబట్టి పచ్చిపాలు అనేది యూజ్ చేయకూడదు. సో మన అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు అంటూ ఉంటారు, సో పచ్చిపాలు వేస్తేనే బలం అని, అదేం ఉండదండి. సో అలా చేయటం వల్ల మోషన్స్ అనేవి కూడా బేబీస్కి అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటుంది, సరిగా అరగకుండా అలా ఉంటుందన్నమాట. సో పచ్చిపాలు అనేవి యూజ్ చేయొద్దు. జస్ట్ కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు మాత్రమే కొద్దిగా వేసుకొని ఆ ఇడ్లీని మెత్తగా కలుపుకొని బేబీస్కి పెట్టుకోవాలి. జస్ట్ ఒకేసారి ఎక్కువ పెట్టేస్తే తినరండి. జస్ట్ ఒక ఇడ్లీలో ఒక పావు పీస్, ఫోర్ పీసెస్ చేసామంటే ఒక పావు పీస్ వరకు ట్రై చేసుకుంటే బేబీస్కి పడుతుందా లేదా, తినగలుగుతుందా లేదా, తన ఇష్టాన్ని బట్టి మనం అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆ తర్వాత సెవెన్ థర్టీ సెవెన్ నుంచి ఎయిట్ వరకు మధ్యలో కూడా ఇడ్లీ అనేది పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మదర్ ఫీడింగ్ అనేది పదకొండు గంటలకి పది గంటలకి అలా మదర్ ఫీడింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత పన్నెండు నుంచి ఒంటి గంట ఆ టైంలో వచ్చేసి ఉగ్గు అనేది పెట్టుకోవాలండి. సో సెర్లాక్ అంటారు కానీ, సో ఇప్పుడు ఇంకా సెర్లాక్ వచ్చింది. సో సెర్లాక్ ఏంటంటే రెడీమేడ్గా దొరుకుతుందని తెచ్చేసుకుంటాం, కానీ నా ఎక్స్పీరియన్స్ అయితే సో సెర్లాక్ అనేది వేస్ట్ అని నాకు అనిపించింది. సో సెర్లాక్లో ఏం లేదండి, జస్ట్ మనకి తెలిసినవే, మన అమ్మ వాళ్ళు మనకి యూజ్ చేసినవే అన్నీ కలిపి కూడా పౌడర్ లాగా చేస్తారు. పైగా అవి ఎక్కువ రోజులు నిలువ ఉండాలి కాబట్టి ప్రిజర్వేటివ్స్ అనేవి కలుపుతారు. సో అవైతే అవసరం లేదు. సో కొంతమంది అంటారు మా పిల్లలు సెర్లాక్ అయితేనే తింటారు, సెర్లాక్ ప్యాకెట్లో ఆ పౌడర్ అయితేనే తింటారు అని అనేసి. సో అదైతే రాంగ్ అనే నేను అనుకుంటాను. ఎందుకంటే సెర్లాక్ మనం ట్రై చేస్తున్నాం కాబట్టి, మనం బేబీకి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు సెర్లాక్ తింటున్నారు, ఆ టేస్ట్కి అలవాటు పడ్డారు కాబట్టి వాళ్ళు సెర్లాక్ తింటున్నారు. సో మనం ఫస్ట్ నుంచి ఉగ్గు కనుక ప్రిపేర్ చేసేసి ఇంట్లోనే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ టేస్ట్నే ఇష్టపడతారు, అదే తింటారు కదా. సో అందుకనేసి నేనైతే నా ఎక్స్పీరియన్స్ అనిపించింది. నేను ఫస్ట్లో అయితే షారున్కి నా పాపకి వచ్చేసి సెర్లాక్ అనేది యూజ్ చేశాను. సో ఇంట్లో ఆ ఉగ్గు అనేది కొంచెం ప్రాసెస్ అవుతుందిలే అనేసి. సో నాకు ఆ తర్వాత అనిపించింది ఏముంది ఇందులో వేస్ట్ అనేసి. సో ఆ తర్వాత ఉగ్గు అనేది ప్రిపేర్ చేయటం నేర్చుకున్నాను అండ్ ఉగ్గునే ఇచ్చాను. సో అది ఎలా అనేది మీకు చెప్తాను. సో ఏం లేదండి, సిక్స్త్ మంత్ బేబీకి వచ్చేసి ఇప్పుడిప్పుడే సిక్స్త్ మంత్లోకి ఎంటర్ అయిన బేబీకి వచ్చేసి జస్ట్ మీరు అంటే చాలా వేసుకోవచ్చు. ఉగ్గు అంటే బియ్యము, కందిపప్పు, అలాగే మినప్పప్పు, సగ్గు బియ్యం, పెసలు, పెసరు, సో అలాంటి పెసరపప్పు ఇవన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఏజ్ పెరిగే కొద్దీ కూడా బేబీకి ఇవన్నీ కూడా ఇవ్వచ్చు. సో మామూలుగా అయితే సిక్స్త్ మంత్లో స్టార్ట్ చేస్తున్నట్లయితే జస్ట్ ఒక కప్పు బియ్యం అనేది తీసుకొని జస్ట్ మన ఇంట్లో రెగ్యులర్గా మనం యూజ్ చేసే బియ్యమే ఒక కప్ తీసుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్ ఫస్ట్ ట్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువ మోతాదులో చేస్తే బేబీ ఆ టేస్ట్ని ఇష్టపడవచ్చు, ఇష్టపడకపోవచ్చు. సో అందుకనేసి ఒక కప్ తీసేసుకొని దాంట్లో ఒక కప్పు రైస్కి ఒక రెండు స్పూన్లు కందిపప్పు అనేవి తీసుకోవాలి. కందిపప్పులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కందిపప్పు అనేది తీసుకోవాలి. సో అలా అని మరీ ఎక్కువగా యూజ్ చేయకూడదు. సో గ్యాస్ ఫామ్ సో వాటిని శుభ్రంగా కడిగి ఇంట్లోనే ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసేసుకొని దాంట్లో పొడిగా అయ్యేంత వరకు ఉంచుకోండి. జస్ట్ ఒక రెండు మూడు గంటల పాటు ఆరనిస్తే సరిపోతుంది. వాటిని బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీకి వేసుకొని ఒక రెండు మూడు సార్లైనా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా బొంబాయి రవ్వ కంటే కూడా ఇంకా మెత్తగా వచ్చేటట్లుగా బాగా పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు మిక్సీ పట్టుకోండి. బాగా మిక్సీ పట్టుకొని జల్లించుకొని మళ్ళీ మిగిలిన దాన్ని మళ్ళీ జల్లించి మళ్ళీ మిక్సీ పట్టడం, అలా ప్రాసెస్ లాగా చేసుకుంటే మెత్తటి పౌడర్ అనేది ఉంటుంది. దాన్ని ఒక బాక్స్లో ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో అనేది నిల్వ చేసుకోవాలి. సో అందులో వేసేసుకొని ఆ బేబీకి ఎప్పుడైతే మీరు ఇవ్వాలి అనుకుంటారో అప్పుడు ఒక గ్లాసు నీళ్ళు అనేవి తీసుకొని వాటిని బాగా మరిగించేసి అందులో ఈ పౌడర్ వేసి ఐదు నుంచి కనీసం ఏడు నిమిషాల వరకు కూడా మరిగించుకోవాలి. సో ఎందుకంటే బాగా ఉడకబెట్టుకోవాలి ఆ నీళ్ళల్లో. ఆ త్వరగా వేసేసి కొంచెం గట్టిగా అయిందని అంటే తక్కువ నీళ్ళు వేసుకుంటే త్వరగా గట్టిపడిపోవటం అలా తీయటం జరుగుతుంది. సో ఎంతైనా బియ్యం అనేది సో అరగటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఎక్కువ శాతం కొంచెం ఎక్కువ వాటరే తీసుకొని బాగా ఉడకబెట్టండి. దాన్ని బాగా మెత్తటి పేస్ట్గా అవుతుంది. సో దాన్ని మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ఆ టైంలో ఇచ్చుకోవచ్చు. సో సిక్స్త్ మంత్లో మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట ఆ టైంలో మాత్రమే ఇవ్వండి. ఆ తర్వాత నుంచి మీ ఫీడింగ్ అనేది ఇచ్చేసుకోండి. సో ఆ తర్వాత సెవెంత్ మంత్ అలా వచ్చినప్పటి నుంచి కూడా అంటే బేబీ తినగలిగితే సాయంత్రం నాలుగు ఐదు ఆ టైంలో వచ్చేసి స్నానం చేయించడానికి ముందు ఆ టైంలో వచ్చేసి మీరు ఏదన్నా ప్యూరీ ఇవ్వచ్చు, యాపిల్ ఇవ్వచ్చు, అలాగే సపోటా ఉంటే సీజనల్ ఫుడ్ సపోటా అని కానీ, సో ఏదన్నా క్యారెట్ కానీ, బంగాళదుంప కానీ, బంగాళదుంప ఇవ్వటం వల్ల కూడా బేబీ వెయిట్ అనేది గెయిన్ అవ్వటానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అలాగే ఇవన్నీ కూడా ఇచ్చుకోవచ్చు అన్నమాట. సో ఆ తర్వాత సెవెంత్ మంత్ వచ్చినప్పటి నుంచి ఒక్కసారి ఇచ్చే ఉగ్గు రెండు సార్లు, అంటే ఉదయం ఇచ్చారు కదా పదకొండు పన్నెండు ఆ టైంలో ఇచ్చుకున్నా కానీ ఉగ్గు, మళ్ళీ సాయంత్రం నాలుగు టు ఐదు ఆ టైంలో ప్యూరీ ఇచ్చుకున్నా, మళ్ళీ ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు ఆ టైంలో మీరు కొద్దిగా ఉగ్గు అనేది ఇవ్వచ్చు అన్నమాట. బేబీ తినగలుగుతుందా లేదా అనేది చూసుకోండి. సో మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కందిపప్పు అలాగే బియ్యం తీసుకున్నారు కదా, అందులో కొద్దిగా ఒక పించ్ జీలకర్ర అనేది యాడ్ చేసుకోండి. కొంతమందికి జీలకర్ర ఫ్లేవర్ బేబీకి నచ్చట్లేదు అనుకుంటే వాము యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రం యాడ్ చేసేసుకోవాలి. లేక సో పిల్లలకి అరుగుదల శక్తి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా పించు జీలకర్ర కానీ లేదంటే వాము కానీ యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఉగ్గు అనేది సెవెంత్ మంత్ దగ్గర నుంచి కూడా ఉగ్గు రెండు సార్లు ఇచ్చుకోవచ్చు. ఉదయం పదకొండు టు పన్నెండు ఒకసారి ఇచ్చినా కానీ సాయంత్రం నాలుగు టు ఐదు ఏదో ఒక ఫ్రూట్ ప్యూరీ అనేది ఇచ్చుకోవచ్చు. అలాగే నైట్ సిక్స్ టు సెవెన్ కానీ సెవెన్ టు ఎయిట్ కానీ ఆ టైంలో ఇంకొకసారి ఒక స్పూన్ ఉగ్గు అనేది ఇచ్చుకోవచ్చు. బేబీ తినగలుగుతుందా లేదా అనేది చూసుకోండి. అలానే డైజెస్ట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. వామిటింగ్స్ అలాంటివి కూడా లేకుండా ఉంటున్నట్లయితే రెండు పూటలు కూడా ఇవ్వచ్చు. అలాగే బేబీ పెరిగే కొద్దీ కూడా మనం ఈ ఉగ్గు ఇచ్చుకోవటం అనేది ఎక్కువ చేసుకోవాలి. అలాగే బేబీ అడిగినప్పుడల్లా పాలు ఇవ్వటానికి మీరు చూసుకోవాలన్నమాట. సో అలా అని పాలు ఆపేయటానికి వీల్లేదు. సో అలాగా బేబీకి ఫీడ్ చేస్తూనే మళ్ళీ మన ఫీడింగ్ కూడా ఇచ్చుకోవాలి. సో ఈ food బయట అంటే మనం ప్రిపేర్ చేసుకున్న food కూడా అలవాటు చేసుకోవాలి. అలాగా ఎయిత్ నైన్త్ టెన్త్ మంత్లో కూడా ఈ విధంగా ఇచ్చేసుకోవచ్చు అండి. అలాగే ఎగ్స్ వచ్చేసి తినచ్చా లేదా అంటే ఎగ్ తినొచ్చు, ఎగ్ వేయచ్చు. సో ఎక్కువగా బంగాళదుంప, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ బాగా పీసెస్ని ఉడికించి ఇవ్వటం వల్ల బేబీ వెయిట్ గెయిన్కి బాగా యూజ్ అవుతుంది. నేనైతే అదే విధంగా ఇచ్చున్నాను అనమాట. సో అలాగే
కాకుండా రాగి మాల్ట్ కూడా ఇవ్వచ్చండి. సో రాగి మాల్ట్ ఏంటంటే ఉప్పు కానీ లేదంటే ఏదన్నా షుగర్ కానీ ఏమీ కూడా యూజ్ చేయొద్దు. జస్ట్ బేబీకి వన్ ఇయర్ క్రాస్ అయ్యేంత వరకు ఉప్పు టేస్ట్ కూడా బేబీకి తెలియకూడదు అన్నమాట. జస్ట్ వాటర్ బాయిల్ చేసేసుకొని అందులో రాగి పౌడర్ ఉంటుంది. సో మీరు మామూలుగా తెచ్చుకొనైనా చేసుకోవచ్చు రాగులు, లేదంటే పౌడర్స్ కూడా మనకు బయట అవైలబుల్గా ఉంటాయి. సో ఆ పౌడర్ని ఒక స్పూన్ కనుక్కొని అది బాగా బాయిల్ అయిన తర్వాత మెత్తగా తయారవుతుందండి. దాన్ని కూడా నాలుగు గంటల నుంచి ఐదు గంటల ఆ టైంలో బేబీస్కి పెట్టేసుకోవచ్చు అన్నమాట. సో ఇలాగా బేబీ.
సో ఈ విధంగా అయితే నేను చేస్తున్నాను అనమాట. సో మీకైతే I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో దీనికి సంబంధించి ఇంకేమన్నా డౌట్ ఉన్నట్టయితే నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగండి. సాధ్యమైనంత వరకు నేను మీకు చెప్తానన్నమాట. సో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం. సో సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎలా అంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అని ఉంటుంది కదా, సో దాన్ని క్లిక్ చేయండి. అండ్ ఆ తర్వాత వచ్చే గంట సింబల్ని కూడా క్లిక్ చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి మీ ఫోన్ వరకు రావడానికి ఈజీగా ఉంటుంది. Thanks for watching friends. And మళ్ళీ మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. Take care. Bye bye.